ఈ సముద్రం కలా వస్తానే వస్తా రాగా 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 మూడు తరాలు పోయింది.
ఎదుటి భాగంలో మనం ఉన్నాం. ఇప్పుడు లోనికి వెళ్తున్నాం. ఒకసారి అందరూ షాక్ అయ్యేలా ఉంటుంది ఈ సన్నివేశం. ఒకసారి రండి.
మాకు రక్షణ గోడ అవసరమో లేదో తెలియదు కానీ మా ఈ ఉప్పాడ గ్రామం తీసేసి మాకు దూరంగా ఒక గ్రామం ఇస్తే మంచిది అనుకుంటున్నామండి.
ప్రస్తుతం నేను పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాను. అంటే నేను నిల్చున్న ఈ ప్రాంతం నుంచి ఒక్కసారి సముద్ర ప్రాంతంలో అంటే సముద్రంలోకి చూస్తే అంటే మనకు మనకు కనిపించే సముద్రం దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉండేదని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. అంటే గడిచిన అరవై ఏళ్ల కాలంలో సముద్రం దాదాపు రెండు కిలోమీటర్ల మేర ముందుకు చొచ్చుకు వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఖరీదైన అప్పట్లో విలాసవంతమైన భవనాలనంతటినీ కూడా ధ్వంసం చేసి నేల కూల్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే గత అరవై ఏళ్ల కాలంలో ఎన్నో వందల ఇళ్ళు నేలమట్టమయ్యి సముద్ర గర్భంలో కలిసిపోయాయని ఇక్కడ ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తీర ప్రాంతాన్ని ఆనుకుని దాదాపు మత్స్యకార కుటుంబాలు దాదాపు పదిహేను వందల కుటుంబాల వరకు ఉంటాయి. ఈ కుటుంబంలో ఇళ్ళన్నీ కూడా ఇప్పటికీ కూడా సముద్ర గర్భంలో కలిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏపీ డిప్యూటీ సీఎంగా అంటే పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన రాకతో కొంతవరకు అయినా ఇక్కడ న్యాయం చేకూరుతుందని కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. త్వరలోనే రెండు వందల దాదాపు మూడు వందల ఇరవై మూడు కోట్ల వ్యయంతో ఇక్కడ రిటైనింగ్ వాల్ అంటే సముద్ర తీర ప్రాంత రక్షణ కొరకు నిర్మించే రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపడతామని A P deputy C M Pawan Kalyan ఇప్పటికే ప్రకటించారు. ఆయన ఈ గోడ నిర్మించకపోతే రాజకీయాల నుంచి వైదొలుగుతానని కూడా ఆయన ఈ ప్రాంత ఎమ్మెల్యేగా కూడా భరోసా ఇచ్చారు. అయితే ఈ ప్రాంతంలో ఖరీదైన భవనాలు అంటే ఒకప్పుడు సముద్రం సముద్రంలో వేటే జీవనాధారంగా చేసుకుని బ్రతికే ఇక్కడ మత్స్యకారులు కష్టం చేసి సంపాదించిన ఆస్తినంతా కూడగట్టి ఈ ప్రాంతంలో నిర్మించుకున్న ఖరీదైన ఇళ్ళన్నీ కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయి. అంతేకాకుండా వారు కూడగట్టుకున్నటువంటి భూములు అంటే వ్యవసాయ భూములన్నీ కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారుల అంటే ఇళ్లను కోల్పోయిన కొంతమంది మత్స్యకారులు మనతో ఉన్నారు. వారితో వారిని అడిగి ఇక్కడ పరిస్థితిని అంటే గతంలో జరిగిన ఈ సముద్ర కెరటాల విధ్వంసం నేపథ్యంలో ఎంత స్థాయిలో ఇక్కడ సముద్ర గర్భంలో కలిసిపోయిందో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
అంటే మీ చిన్నప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ఇక్కడ?
చిన్నప్పుడు పరిస్థితి అంటే ఇదే మెయిన్ ఉప్పాడండి. ఇది మెయిన్ రోడ్ ఇదేనండి.
మెయిన్
అసలు ఉప్పాడంటే ఇదే గ్రామం అండి. ఇది కూడా కొంచెం ఉందండి, అది వెళ్ళిపోతే ఇంకా ఉప్పాడని పేరు లేదండి. ఇంకా మొత్తం అంతా అయిపోతుంది. ఇది మార్కెట్ సెంటర్ అండి. ఇది పెద్ద మార్కెట్ సెంటర్ అండి.
ఇది
ఇక్కడ తుఫాన్ షెల్టర్స్, ఫిషరీస్ డిపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద శివాలయాలు అన్నీ ఇక్కడే ఉండేయండి. ఇదే మెయిన్ రోడ్ అండి, అటు సైడ్ అండి.
ఇక్కడే ఉంది.
మొత్తం అంతా సముద్రంలోకి వెళ్ళిపోయిందండి,
అంతా సముద్ర గర్భంలో కలిసిపోయింది.
కలిసిపోయిందండి. నలభై సంవత్సరాల్లో రెండు రెండున్నర కిలోమీటర్ల వరకు కొట్టుకుపోయిందండి మొత్తం అంతా.
మొత్తం ఈ ఆస్తులన్నీ పోయినాయి.
పోయాయండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇప్పుడు కట్టాలంటే కట్టలేమండి. ఆ ఇంటి వెనకాల ఇప్పుడు అదంటే మూడు పోర్షన్లు వెళ్ళండి, ఒక్కో పోర్షన్కి ఎనిమిది గదులు ఉండేయండి.
అవును, చాలా పురాతన.
వెనకాల ఎకరం ఖాళీ ఓపెన్ ప్లేస్ ఉండేదండి. మొత్తం అంతా కొంచెం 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 అలాగే వెళ్ళిపోయిందండి. ఎప్పుడైనా తుఫాన్లు అయ్యి వస్తే అధికారులు వస్తారని చూస్తారు, వెళ్తారని.
దాదాపు ఎంత దూ ఎంత ముందుకు వచ్చింది అనుకోవచ్చు? ఎంత ముందుకు వచ్చింది?
దాదాపు అంటే నాకు ఈ నాకు నలభై సంవత్సరాలు అంటే ఇప్పుడు నాకు నలభై తొమ్మిది అనుకోండి. తొమ్మిది సంవత్సరాల వయసులో నాకు యుగం తెలుసు తెలియకపోవచ్చు. తెలిసిన దగ్గర నుండి నలభై సంవత్సరాలు అంటే నలభై సంవత్సరాల్లో ఇంచుమించు రెండున్నర కిలోమీటర్లు మూడు మూడు కిలోమీటర్ల ముందుకు వచ్చేసిందండి.
రాబోయే రెండు రో రెండు సంవత్సరాల్లో ఇది కూడా కష్టం.
ఇది కూడా కలిసిపోద్దండి. అది ఇక్కడ వరకు వెళ్ళిపోద్ది అనుకుంటున్నామండి. ఎందుకంటే మా మాకు తెలుసుండగా అయితే మరి చాలా వరకు వెళ్ళిపోయింది కదండి. ఇంకా కరిగిపోయింది కదండి.
కళ్ళ ముందే కరిగిపోయింది.
ఇంకా ఉంటుంది. ఒకవేళ రక్షణ కూడా ఏదో కల్పిస్తామనేసి అన్నారు కదా ఎమ్మెల్యే గారు అన్నారండి.
అవును, పవన్ కళ్యాణ్ గారు ఏదో అంటున్నారు కదా.
కానీ ఆశ కూడా మాకు ఇంకా లేదండి. ఎందుకంటే ఇప్పుడు వేస్తే సముద్రం మధ్య నుండి వేస్తారో పక్క నుంచి వేస్తారో, తర్వాత ఇంకా ఒక కిలో కిలోమీటర్ దూరం నుంచి వేస్తారో కానీ తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే మా గవర్నమెంట్కి ఏంటి తెలియజేసేదంటే మాకు రక్షణ గోడ అవసరమో లేదో తెలియదు. కానీ మా ఈ ఉప్పాడని గ్రామం తీసేసి మాకు దూరంగా ఒక గ్రామం ఇస్తే మంచిది అనుకుంటున్నామండి. ఎందుకంటే అది అవుతుందని నమ్మకం మాకు లేదండి. ఇంకా ఇదొక పోర్షన్ అండి, అదొక పోర్షన్, అదొక పోర్షన్ అండి. ఈ పోర్షన్లో పొడవుగా ఎనిమిది గదులు ఉండేయండి. అన్నీ కూడా ఎనిమిది ఎనిమిది గదులే వెనక్కండి.
వెనక్కి
ఆ ఎనిమిది గదులు ఉన్న తర్వాత ఒక అరెకరం స్థలం ఉండేదండి. అరెకరం స్థలం ఉండేది. ఇప్పుడు ఏమికు ఒక గుమ్మం మిగిలిందండి. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లోనండి, ఎప్పటి నుంచో కాదండి, ఈ రెండు సంవత్సరాల్లో కోతకు గురయింది.
ఒక గుమ్మం కూడా లేదు.
ఏడేసి గదులు వెళ్ళిపోయిందండి, ఎకరం స్థలం వెళ్ళిపోయింది. ఇగో ఒక్కొక్క గుమ్మం ఒకటి ఉందండి. ఇప్పుడు ఇది గవర్నమెంట్ సొసైటీ అండి.
సరే, రండి ఒకసారి చూపించండి.
ఇది ఇది గవర్నమెంట్ సొసైటీ అంటే చేనేత వస్త్రాలు అమ్మేదండి. ఇది ఒకప్పట్లో గవర్నమెంట్ సొసైటీని చాలా అంటే హండ్రెడ్ నెంబర్ వస్త్రాలు అమ్మేవారండి. నూరు నెంబర్ వస్త్రాలు ఇక్కడ అమ్మేవారండి
ఈ ఉప్పాడలో సంబంధించి.
సంబంధించండి.
ఓకే ఓకే.
ఇప్పుడంటే ఇప్పుడు ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటే జామ్దాని అనే నేత వచ్చింది. కానీ అప్పుడైతే నూరు నెంబర్ అంటే ఇక్కడికండి, ఎక్కడ ఢిల్లీ బొంబాయి నుండి కూడా వచ్చేవారండి ఇక్కడ కొనడానికి. డిస్కౌంట్ సమయాల్లో కూడా వచ్చేవారండి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేవారండి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం లక్ష రూపాయలు గోల్డ్ జరిగితే నేసారండి ఇక్కడైనా స్టార్టింగ్. తర్వాత ఇంకా సముద్రం దగ్గరకు వస్తుంది కదండి, ఎక్కడో సెంటర్లో కట్టారండి. కట్టిన తర్వాత ఇంకా అంత డెవలప్ అవ్వలేదండి. ఇంకా ఇది ఇలా శిథిలావస్థ స్థితిలో ఉండిపోయిందండి. ఇంకా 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 అలాగే వదిలేసారండి ఇది.
మొన్న ఒక పది సంవత్సరాల కింద, ఒక పదిహేను సంవత్సరాల కింద చిన్న గొట్టు వేసారు, అది పోయింది. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ సారు ఏతాను అని హామీని ఇచ్చారు. ఆ నమ్మకం మీద మేము ఉన్నాం సార్.
అయితే గట్టు వేసినా కూడా దూరంగా వేయాల్సిన పరిస్థితి, ఇక్కడైతే ఇంకా అవకాశం లేదనుకోవచ్చు కదా.
అదే గొట్టు అయితే మట్టుకి మా ఈ కెరటాలు దాటేసి ఈ కెరటాలు దాటేసి లా నేవ నుంచి లా గొట్టు దాకా ఏతాననేసి మాకి పవన్ కళ్యాణ్ సార్ చెప్పడం జరిగింది.
చెప్పింది. ఏంటి సార్ ఈ అంటే చాలామంది విలువైన ఇల్లును కోల్పోయారు ఇక్కడ. ఇప్పటికీ కూడా విధ్వంసం అంటే రాకాసి అలల వలన ఇప్పటికీ కూడా ధ్వంసం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎదుర్కొచ్చే అవకాశం ఉంది కదా.
ఉందండి. ఆ గొట్టు వేయకపోతే మొత్తం ఉప్పాడ సెంటర్ దాకా వెళ్ళిపోయే అవకాశం కూడా ఉందండి.
మీది ఎక్కడ ఇల్లు ఎక్కడ?
మాది ఆల్రెడీ ఫస్ట్ ఒక ఇల్లు పోయిందండి. తర్వాత ఇప్పుడు ఇంట్లో ఒకటి పోయింది.
అంటే లోనకు కూలిపోయింది.
తర్వాత ఇంకోటి ఉందండి, అది దగ్గరలో ఉందండి, ఇలాగ ఉంది.
ఇంకోటి ఆల్రెడీ ఒకటి కోల్పోయారా?
ఇంకో ఒకటి కోల్పోయాము, ఒకటి కోల్పోయామండి.
ఆల్రెడీ ఒకటి కోల్పోయారు.
ఇంకోటి ఇలాగ ఉందండి, అది కూడా అలా చివరి ఆ చివరి ఇల్లు అండి మాది, అది కూడా పోద్ది. తర్వాత మాకంటూ ఏమీ లేదండి సార్.
ఏమడుగుతారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఏమడుగుతారు మీరు?
మేము ఒక గొట్టు అడుగుతున్నాం. ఒక గొట్టు మా మత్స్యకారుల గురించి వేట నిషేధం, అరవింద ఫ్యాక్టరీ వల్ల, ఆ తర్వాత దినేష్ దివిస్ ఫ్యాక్టరీ వల్ల మాకు చేపల మత్స్యకారులు సంపద పోయింది. దానివల్ల కూడా కొద్దిగా అరగడం జరిగింది. మామూలుగా సెంటర్లో చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ సార్ రావడము, చెప్పడం, వంద రోజులు టైం తీసుకున్నారు. మరి ఈ వంద రోజుల్లో ఏం చేస్తారన్నది మాకు తెలియదు. సార్ అయితే చేస్తారని నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా?
పవన్ కళ్యాణ్ సార్ చెప్పింది చేస్తున్నారండి.
ఓకే.
కోతకైతే చాలా వరకు గురైపోయిందన్న మొన్న వచ్చిన మొందా తుఫాన్కి. జనవరి నుంచే మొదలెడతానని చెప్పారు గుట్టు, మరి ఏమవుతుందో చూడాలి. మరి చాలా వరకు అయితే చాలా చాలా ఇల్లు పోయి మీరు చూసే ఉంటారు, చూసారా?
చూసాను చూసాను.
చాలా ఇల్లు పోయి ఇప్పుడు నుంచి అప్పటికి
పైగా ఇక్కడ అన్నీ కూడా చాలా అప్పట్లో ఆ రోజుల్లో చాలా ఖరీదైన బిల్డింగుల్లా భవనాల్లా ఉన్నాయి.
బిల్డింగ్ లేరా. ఈ ఈ ఏరియా అంతా సెంటర్, మెయిన్ సెంటర్ అనమాట. ఇది మంచి మెయిన్ సెంటర్ ఇది మొత్తం. ఇక్కడ నువ్వు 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 చూస్తే నీకు అర్థమైపోద్ది. అక్కడ గాంధీ గాంధీ గారి బొమ్మ, మొత్తం ఈ గుళ్ళు, తీర్థం కూడా తీర్థం కూడా ఎక్కడ జరుగుతుంది.
అవును.
బాగా డెవలప్మెంట్ అనమాట ఇది. ఈ ఏరియా వచ్చి ఈ ఏరియా వచ్చి ఇప్పటికి ఒక పెద్ద సెంటర్ అనమాట. అలాంటిది మొత్తం పోతుంది కదా, మీరు చూస్తున్నారు.
సముద్ర గర్భంలో కలిసిపోయింది అనుకోవచ్చా?
మొత్తం బాబు నాకు తెలుసుండే నాకు తెలుసుండే దగ్గర దగ్గరికి ఒక అర కిలోమీటర్ దగ్గర దగ్గర పోయింది నాకు తెలుసుండే. మరి ఇగో పెద్ద పెద్ద లాటలు ఉన్నారు, ఇగో మా ఇండియాలోనే పెద్ద పెద్ద లాటలు.
సరే, పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎలా ఉంది ఇక్కడ పనితీరు?
పనితీరు అయితేనే మొన్న వచ్చిన మొంద తుఫాన్కి ప్రజలందరినీ బాగా చూశాడు, చెప్పకూడదు ఉంది, బాగా చూశాడు. అక్కడ బియ్యం ఇచ్చాడు, యాభై కేజీలు బియ్యం ఇచ్చాడు. తర్వాత ఏ లోటు
దాని గురించి కాదు, తీర ప్రాంతం కోతకు గురవుతుంది కదా, అంటే నేను గనక ఈ రక్షణ గోడ కట్టకపోతే నేను నా పదవికి రాజీనామా కూడా చేస్తాను
చెప్పాడు. సెంటర్కి ఎలక్షన్ ఎలక్షన్ జరగకముందు అతను గెలకముందు కూడా సెంటర్కి వచ్చి మెయిన్ సెంటర్కి వచ్చి చెప్పాడు అనమాట, నేను మొత్తం ఈ ఏరియా అంతా, ఈ పల్లం ఏరియా అంతా మొత్తం కొట్టేసి ఇంకా దీన్ని ఒక లెవెల్లో తీసుకొస్తాను, బీచ్ని ఒక లెవెల్లో తీసుకొస్తాను, ఒక సిటీలో చేస్తాను, హైటెక్ సిటీలో చేస్తాను అని సెంటర్లో చెప్పాడు, మెయిన్ సెంటర్లో. ఇంకా వైజాగ్ వైజాగ్ బీచ్ ఎలా ఉందో అలా చేస్తానని చెప్పాడు. ఇంకా అతని మాటలు మేము నమ్ముతున్నాము, జరుగుతుందని అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం కూడా నా జరుగుతుందని. ఎందుకంటే మొన్న వచ్చిన మోందా తుఫాన్కే మమ్మల్ని ఈ ఈ ఈ సముద్రం పక్కన ఉన్న ప్రజలందరినీ మొత్తం అక్కడికి హై స్కూల్కి తీసుకెళ్ళి పునరావాస కేంద్రంలో చాలా చాలా చేశారనమాట. అక్కడ భోజనాలు పెట్టడం, టిఫిన్ పెట్టడం చాలా చేశారు, బాగా చూశారు కూడా.
ఓకే.
అమ్మమ్మ చిన్నప్పటికి పెట్టి ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు అండి. అరవై సంవత్సరాలు కూడా అలా తోసుకొస్తానే ఉంది
అప్పటి నుంచి ముందుకి
ముందుకి. ఈ సముద్రం కలా వస్తానే వస్తా రాగా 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 మూడు తరాలు పోయింది. ఇలాంటి ఏం బాధపడతావు? ఒక బాధల పాలు సముద్రంలో చేపలు కూడా పోయి రెండు రెండు సంవత్సరాలు పెట్టి ఒక పరిగి ఒక్కడు తెచ్చుకోక యాభై రూపాయలు లేక ఎన్నో అట్టకట్టాలు పడుతున్నారు జనాలు. యాభై రూపాయలు ఉండకట్టినాయి.
ప్రస్తుతం మనం ఉప్పాడ ప్రాంతంలో అంటే తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఒక గ్రామ పరిధిలోని ఒక ఇంటి దగ్గర ఉన్నాం. ఈ ఇల్లు ఇక్కడ ముందు నుంచి చూస్తే మనకి ఇదిగో ఎదర సిమెంట్ రోడ్డు, ఇక్కడ చాలామంది మహిళలు కూడా అందరూ కూడా కనిపిస్తున్నారు కదా. అంటే ఈ ఇల్లు అంతా బాగుంది అని చాలామంది అనుకోవచ్చు, మనం కూడా అనుకుంటాం. కానీ ఇప్పుడు ఒక్కసారి నా వెనకాల అమ్మ, ఇది ఎవరిల్లు? ఎవరిల్లు ఇది? మల్లె మల్లె ఎవరిల్లు అమ్మ ఇది?
మళ్ళీ ఎర్రాజు, మళ్ళీ ఎల్లయ్యమ్మ.
ఓకే ఓకే, రండి మీరు మీరు రండి. ఇది మల్లె వీర్రాజు అంటే మల్లె బోడమ్మ గారి ఇల్లు అట ఇది. ఇది ఎదర ఎదుటి భాగంలో మనం ఉన్నాం. ఇప్పుడు లోనికి వెళ్తున్నాం. ఒకసారి అందరూ షాక్ అయ్యేలా ఉంటుంది ఈ సన్నివేశం. ఒకసారి రండి. దా లైట్ అయ్యమ్మా ఒకసారి దా
అవుట్లో కరెంట్ వేయాలమ్మా తమ్ముడు.
దా. చూశారు కదా, ఇదిగో ఒకసారి ఎలా రా ఒకసారి కెమెరా. ఇది పరిస్థితి.
చూసారు కదా, ఇప్పుడు మనం ఎదుట ఎదురు ముందు చూసాము. ముందు చక్కగా సిమెంట్ రోడ్డుతో ఇల్లు ఉంది. వెనకాల ఒకసారి మనం చూస్తే ఇది పరిస్థితి. అంటే ఒక ఇంటి ఒక మనం ఈ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది తీర ప్రాంతం ఉప్పాడలో ఏ స్థాయిలో కోతకు గురవుతుంది అని మనం ఇట్టే చెప్పచ్చు.
ఇప్పుడు ఎప్పుడు పోతుందో ఇది కూడా మనం చెప్పలేమండి. గాలికి తుఫానికి ఇవన్నీ పెంకులు కూడా లేచిపోయాయి బాబు. ఇలా ఉంది మా పరిస్థితి.
ఏంటి మరి ప్రభుత్వాన్ని ఏం అడుగుతామనుకుంటున్నారు?
ఏమిటంటే మరి గొట్టు ఏతారన్నారు, మరి ఆ గొట్టు ఏతే మంచిదే కదా, కొన్నాళ్ళు ఉంటాము అని అనుకున్నాము. ఇప్పుడు ఆ గొట్టు వేసిల్లా కూడా మా కొంపలు నిలబడవు. ఇలా ఉన్నాము. ఇలాగే ఈదల్లా పోతుందండి. ఈదల్లా పోయినా ఎవరో ఎక్కడ పోతున్నామో పోయిన ఉండట్లేదండి. ఈదల్లన చాలా ఇదిగా ఉండేదండి. ఈదల్లాన చాలా కలకల ఆడుతూ ఉండేది. గాంధీబొమ్మ సెంటర్ అంటే ఎంతో టౌన్ కింద ఉండేదండి.
వెనకాల అనేక ఇల్లులు ఉండేయండి.
బోల్డు ఇల్లులండి. మాయి కూడా మా ఎత్తోలి కూడా పోయాయి, చాలా పాత ఇల్లులు కూడా పోయాయండి.
ఏంటమ్మా ఏంటి అంటున్నారేంటి మీరు? ఏం కావాలని?
కాదండి, ఈ తీసేసి ఏంటి ఈ తీసేసి మాకు చిన్న కొంపలు కట్టించేది చాలండి బాబు.
ఇలా రండి, ఇలా రండి. ఏంటమ్మా?
ఈ ఇల్లు తీసేసి కొంపలు కట్టించేది చాలు, ఇంకంతకంటే ఏమి కాదు మాకు చాలు.
ఇక్కడ ఉండే పరిస్థితి లేదు ఇంకా.
లేదు ఇంకా పడిపోతుంది, అంతా పోతుంది.
అమ్మ అలాగే వెళ్ళకులే ఇలా భలే.
ఈ ఈ భూములన్నీ కోల్పోయే పరిస్థితే.
ఆ, ఉమ్.